ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా రేవంత్ రెడ్డి వేములవాడకు వస్తున్నారు. తొలుత రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి కోడిమొక్కులు తీర్చుకోనున్నారు. అనంతరం దాదాపు ఐదు వందల కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. మరిన్ని వివరాలు సభా ప్రాంగణం వద్ద ఉన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను అడిగి తెలుసుకుందాం.
తొలిసారి వేములవాడకు ముఖ్యమంత్రి వస్తున్న క్రమంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి? ఆది శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆది శ్రీనివాస్ గారు, ఇవాళ ప్రధానంగా ఏ అంశాలపై దృష్టి పెట్టారు?
వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి పైన గత ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పినటువంటి పరిస్థితులలో అధికారులు రాగానే రాజన్న ఆలయ అభివృద్ధి, ముంపు గ్రామ ప్రజల సమస్య పరిష్కారం, నేతల సమస్య పరిష్కారం చేస్తామని పీసీ అధ్యక్షుల రోజులో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఈ జిల్లాకు సంబంధించిన గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారి చొరవతోటి జిల్లాకు సంబంధించిన మంత్రి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ రోజు వస్తున్న క్రమంలో వారి ఆలోచన, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు పెద్దలు దామోదర రాజనరసింహ గారు, గృహ నిర్మాణ శాఖ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వీరందరి సహకారంతో ఈరోజు ఆరు వందల కోట్ల పైబడి నిధులకు ప్రారంభోత్సవాలు భూమి పూజలు జరగబోతున్నాయి. అందులో ప్రధానంగా రాజన్న ఆలయానికి డెబ్బై ఏడు కోట్లు ఇంచుమించు, వేల పట్టణంలో నలభై ఆరు కోట్లతో రోడ్డు వెడల్పు, డ్రైనేజీకి సంబంధించినటువంటి మూలవాగులో మురుగునీరు కలవకుండా డైవర్షన్ ఛానల్, అదే యాభై కోట్లతో నేతన్నలు ఏదైతే యాను డిపో చిరకాలంగా ముప్పై సంవత్సరాలు కోరుకుంటారో ఆ యాను డిపోకి యాభై కోట్లతో ప్రారంభోత్సవం, విద్యార్థిని విద్యార్థులకు A T C A T C college advance technology centre సుమారు నలభై రెండు కోట్లతో రుద్రంగిలో రావడం, అదేవిధంగా మేడిపల్లి మండలానికి జూనియర్ కాలేజ్ ఇవ్వడము, ఇది ఎస్పీ గారి కార్యాలయము, ఆస్ మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి భవనాలకు సంబంధించినటువంటి వాటికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూమి పూజ కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు చేయడానికి ఇక్కడ రావడం జరుగుతున్న మాట సందర్భంగా చెప్తూ, గతంలో పీస్ అధ్యక్షుని హోదాలో కాంగ్రెస్ పార్టీ ప్రాంతంలో ప్రజల పక్షాన పోరాటం చేసి ఇందిరా మిండ్లు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు మందికి రెండు వందల ముప్పై నాలుగు కోట్ల ఎనభై లక్షలు కూడా ఈరోజు మంజూరు చేసి ముప్పు గ్రామాల ప్రజలు కూడా అండగా ఈ ప్రభుత్వం ఉందని చెప్పడానికి నిదర్శనంగా, దాంతోపాటు Sripada Yellampalli project stage two, phase one, phase two, అదేవిధంగా మలక్పేట ప్రాజెక్ట్ నుంచి ప్యాకేజ్ నైన్ ఎగువ మానేరుకు, రంగనాయక సాగర్ నుంచి పది, పదకొండు, పన్నెండు ప్యాకేజీలకు సంబంధించి కూడా నిధులు వెచ్చించుకొని బడ్జెట్ మూడు వందల ఇరవై ఐదు కోట్లు పైబడి వాటన్నిటిని కూడా ఈరోజు ఈ వేదిక ద్వారా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంతో పాటు సిరిసిల్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడం కోసం వేదికగా ఈరోజు ఇక్కడ ఈ సభ జరగబోతుందని చెప్పని మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు నూలు డిపోకు సంబంధించి డిమాండ్ కొన్ని ఏళ్లుగా ఉంది. మీరు ఇది తీసుకురావడానికి ఎలాంటి ప్రయత్నం చేశారు? నేతన్నలకు ఎలాంటి ప్రయోజనం ఉంటుంది?
నేతన్నలకు చాలా చాలా ప్రయోజనము. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచనతోటి గతంలో ఇక్కడ గెలిచినటువంటి కేటీఆర్ గారు నా చర్మాన్ని ఒలిచి సిరిసిల్ల ప్రజలకు నేను కుట్టి అంటే నా చెప్పులు కుట్టించిన, నా చర్మం ఒలిసి చెప్పులు కుట్టించి తక్కువ అన్నాడు. కానీ యార్న్ డిపో తీసుకురాలేదు. ఈరోజు కార్మికులు మైక్రో ఫైనాన్స్ దగ్గర, పెద్ద పెద్ద యజమానుల దగ్గర అప్పు తీసుకొని చేసుకునేటువంటి కార్యక్రమంలో వాళ్ళు చాలి చాలని లాభం వచ్చింది. ఈరోజు యార్న్ డిపో రావడం వల్ల యాభై కోట్లు ఇక్కడ పెట్టడం వల్ల కార్మికులందరికీ కూడా ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ తోటి టెస్కో ద్వారా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు నేర్చిన వస్త్రం తిరిగి టెస్కో తీసుకొని ఎయిటీ పర్సెంట్ పట్టుకొని వాళ్ళకి లబ్ధిని ఇవ్వడం అంటే వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది నేతన్నలకు. అదేవిధంగా మేము చీరలు కూడా వాళ్ళు నాసిరకం చీరలు ఇస్తే బతుకమ్మ చీరలు పేరిట నేతన్నలు బతుకులు ఆగం చేశారు వాళ్ళు. ఇక్కడ కాటన్, ఇక్కడ పాలిస్టర్ కాటన్ పరిశ్రమ దేశంలో అత్యంత ప్రధానంగా ఎదిగినటువంటి పరిశ్రమ. కానీ వీళ్ళు బతుకమ్మ చీరల పేరిట వాళ్ళ బతుకులు ఆగం చేసిన సందర్భం వాళ్ళు ఇబ్బంది పడితే రెండు వందల డెబ్బై ఐదు కోట్లు బాకీ బాకీ పెట్టిపోయింది కేటీఆర్ గారు. ఈరోజు మేము ముఖ్యమంత్రి గారితో ఒత్తిడి చేసి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రులు రెండు వందల మూడు కోట్లు కూడా ఎవరికి ఇప్పించడం జరిగింది. భవిష్యత్తులో నేతల కండగా ఈ ప్రభుత్వం నిలబడుతుంది. ఈరోజు మహిళా సంఘాలకు ఇచ్చేటువంటి చీరలు కూడా త్వరలో ఇవ్వబోతున్నాం. వారం రోజుల క్రితం ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామారావు వచ్చి ప్రభుత్వానికి సంబంధించినటువంటి బట్టను ఏదైతే విద్యార్థి విద్యార్థులకు ప్రభుత్వానికి ఇతరత్ర వారికి ఆరు లక్షల యాభై వేల మీటర్ల ఆర్డర్ కూడా ఇచ్చిపోవడం జరిగింది. అంటే ఇంచుమించు నలభై ఐదు నుంచి యాభై రోజులు పని కూడా కల్పించడం జరిగింది. రాబో రోజులు నేతలకు నేతలకి ప్రభుత్వం అండగా ఉంటుంది ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నా.
ఉపాధి కోసం గల్ఫ్కి వెళ్ళిన వాళ్ళు, చనిపోయిన వారికి కూడా పరిహారం ఇస్తున్నారు. అద- అంటే ఇక్కడ ఇవ్వడానికి కారణం ఏంటి?
లే ఈ ప్రాంతంలో ప్రధాన ఉత్తర తెలంగాణలో బ్రతు బ్రతుకు తెరువు నిమిత్తం గల్ఫ్ దేశాలకు వెళ్ళడం మనం చూస్తున్నాం. గత ప్రభుత్వము కేసీఆర్ గారు ఒక మాట అన్నాడు, బొంబాయి భీవండి బొగ్గుబాయి గల్ఫ్ దేశాల బతుకులు మారుస్తా, గల్ఫ్లను మారుస్తే నేను ఐదు లక్షలు ఇస్తా అన్నాడు. తీరా తెలంగాణలో పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ గారు ఆయన హయాంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లెక్కల ప్రకారమే రెండు వేల పైచిలుకు పార్థివ దేహాలు శవపేటిక రూపంలో వస్తే అన్నా పైస ఇవ్వలేడు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అండగా నిలబడుతున్న మాట ఇచ్చినాం. ఈరోజు జీవో తీసుకొచ్చినాం. అక్కడ ఒకరు అంటే గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వారు తిరిగి యోగక్షేమాలతో తిరిగి ఇంటికి రావాలని కోరుకుంటాం. ఎవరికైనా ప్రమాదమో ఎవరు చనిపోతే ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం ప్రజాభవన్లో హెల్ప్ డెస్క్ పెట్టినాం. అంటే గల్ఫ్లో ఉన్నటువంటి వారికి కూడా అండగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడుతుందని చెప్పాలని నిరసనగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
ఇది తొలి విడత కదా, మళ్ళీ విడత ఇంకేమైనా ఉన్నాయా?
అంటే ఈ అసలు ఈ సభ మార్చి ఏడున జరగవలసి ఉండే వేములవాడలో. ఆ రోజు మార్చి ఏడున డయాస్ వేసినాం. పూర్తయ్యే దశలో ఢిల్లీలో పార్లమెంట్కి సంబంధించినటువంటి స్క్రీనింగ్ కమిటీ మొదటి సమావేశం ఉండడం వల్ల శ్రీమతి సోనియా గాంధీ మల్లికార్జున దగ్గర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఆగిన సభ ఈ రోజు మళ్ళీ రాజన్న ఆశీలతో ఈ రోజు పెట్టుకుంటున్నాం. తప్పనిసరిగా ఈరోజు ఆరు వందల కోట్లతో ఏదైతే అభివృద్ధి సంబంధించిన కార్యక్రమం చేసుకుంటున్నామో రాబో రోజుల్లో కూడా వేములవాడ నియోజకవర్గం రాజన్న సిరిసిల్ల సంబంధించినటువంటి ఇతరత్ర కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం తప్పనిసరిగా ప్రజాపాలనలో ప్రజలు ఇచ్చినటువంటి ప్రజలు కోరుతున్నటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు సాగుతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇది ఆరంభం మాత్రమే, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రణాళికలు కొనసాగుతాయని చెప్పేసి విప్ ఆది శ్రీనివాస్ అంటున్నారు. వేములవాడ నుంచి కెమెరా తిరుపతి అలీముద్దీన్, ఈటీవీ.